అండి, welcome back to our channel. నేను మీ విజయ. గుడ్ మార్నింగ్ అండి. మా బుడ్డోడు చూసారా, నాతో పాటు లేచేసాడు ఈ రోజు అయితే. ఇంకా చెప్తున్నాను కదా, రోజు ఇంకా లేచేస్తాడు ఎర్లీ మార్నింగే. కాసేపు అన్న అయితే పడుకోలేదు. లేవగానే అయితే బయట అది క్లీనింగ్ చేసేసుకొని శుభ్రంగా గడపకైతే పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకున్నానండి. మూడవ శ్రావణ శుక్రవారం కదండి.
చిన్న బాబుకి అయితే ఇంకా బాగా కోల్డ్ అయితే చేసేసిందండి. దగ్గు జలుబు బాగా ఎక్కువగా ఉంది. ఇంకా నేను ఈ తమలపాకు అయితే కట్ చేసి ఇంకా దీనికి విక్స్ వేపరబ్ అయితే అప్లై చేస్తానండి. ఎప్పుడు జలుబు చేసినా ఇలా అయితే చేస్తూ ఉంటాను, బేగా తగ్గుతుంది. ఇలా మనం విక్స్ అప్లై చేసి ఆకుకి స్టవ్ మీద అలా కొంచెం హీట్ చేయాలండి. ఎక్కువగా అయితే హీట్ చేయకూడదు, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం రిలీఫ్ అయితే అవుతుంది ఇలా చేయడం వల్ల.
ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. పెద్ద బాబు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. చూసాయండి, చపాతీ విత్ కర్రీ.
ఇక్కడ ఇంకా అయితే పప్పు అయితే వేసేసానండి. పప్పు వేసేసి ఒక స్టవ్ మీద అయితే రైస్ అయితే ఆల్రెడీ వండేసానండి. వండేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బాబు వస్తే ఇంకా పెట్టేయడమే.
చిన్న బాబుకి అయితే కొంచెం మధ్యాహ్నం నుంచి హెల్త్ బాగాలేదనేసి అయితే ఇంకా మా వారికి అయితే ఇంకా ఎలాగో సెలవే కదా అనేసి అయితే ఇంకా ఊరైతే వచ్చేసామండి. మేము వచ్చాం కదా అనేసి ఇది ఇష్టం అనేసి నాకు మా నాన్న అయితే తీసుకొచ్చారు. దీన్ని అయితే మేము కలుపు మిర్చి అంటామండి. ఇంకా బాబుని అయితే హాస్పిటల్కి అయితే తీసుకొచ్చి చూపించేసాము. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ తాతయ్య అయితే వీడికి తినిపిస్తున్నారు. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి.